ఇటీవల కరీంనగర్ పట్టణంలోని రేకుర్తిలో సాయి మహాలక్ష్మి గార్డెన్ లో ఘాటోరాయ్ కరాటే ఇంటర్నేషనల్ అకాడమీ ఆధ్వర్యంలో South India Open Karate Championship 2025 పోటీలో నిర్వహించారు. ఈ పోటీలో వేములవాడ ఒకినావా స్పోర్ట్స్ అకాడమీ శిక్షణ పొందిన విద్యార్థులు బంగారం, వెండి, కాంస్య పతకాలను సాధించి ప్రతిభ చాటారు. ఈ సందర్భంగా మంగళవారం వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సంఘం నిత్యాన్నదాన సత్రంలో విజేతలైన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కరాటే మాస్టర్ అబ్దుల్ మన్నాన్ను రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా కరాటే అసోసియేషన్ అధ్యక్షులు కొండా దేవయ్య ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కరాటే అసోసియేషన్ ఉపాధ్యక్షులు అబ్దుల్ మన్నాన్, బీసీ సాధికారత సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పొలాస నరేందర్, మాజీ కౌన్సిలర్ మారం కుమార్, కాంగ్రెస్ నాయకులు కొమరయ్య, తోటరాజు, కరాటే ఇన్స్ట్రక్టర్ కనకరపు రాజశేఖర్, మహమ్మద్ అఫ్సర్ తదితరులు ఉన్నారు.
లేదు, మంచి భోజనాలు పెట్టారు. రాజశేఖర్ నేషనల్ బీబీ ఇక్కడ
చాలా అదృష్టవంతులు. మన్నన్ సారు కరాటేలో మేము కూడా చిన్నప్పుడు పాల్గొన్నానని నేను తెలియజేస్తున్నాను. పిల్లి శ్రీనివాసు నా సీనియర్, అప్పుడు ఒకినావా మనం ఉజ్వల స్కూల్లో చెప్తుండే, మహాలక్ష్మి గుళ్ళో మన్నన్ సార్ చెప్తుండే, మీరు ఇతరుల కంటే ధైర్యంగా, ఇతరుల కంటే ఆరోగ్యంగా, another student is better than మీరు your all of you is a very good. ఓకేనా? ఇది నేర్చుకుంటూ విద్యలో కూడా మీరు చదువులో కూడా ఫస్ట్ ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్.
గారే వాస్తవానికైతే మేము ఇంత పెద్ద కార్యక్రమం ఒక 5-6 లక్షల రూపాయల కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి ప్రతి కార్యక్రమానికి అన్నదాత సుఖీభవ. మాకు అన్నదానం వచ్చిన రాష్ట్రం నుంచి వచ్చిన నలుమూల నుంచి వచ్చిన 1000 మంది ప్రతిసారి మేము ఇక్కడ రాష్ట్ర స్థాయి నుంచి కరాటే పోటీలు పెట్టినప్పుడు 1000 మంది ఇక్కడ కరాటే క్రీడాకారులు వస్తారు. వాళ్ళకు అన్నదాత ఈ భోజనం ఏర్పాటు చేసినందుకు మేము ఎప్పుడు కూడా ప్రతిసారి ఏర్పాటు చేస్తున్నాం. నేను ఎప్పుడు కూడా ముందుకు రాలేదు. దాదాపు ఇది పెద్ద కార్యక్రమం. ఒక కరాటే టోర్నమెంట్ పెట్టాలంటే ఆషామాష కాదు, ఒక 5-6 లక్షల రూపాయలు అయితే దానికి నేనున్నాను ముందుకు వచ్చిన మీకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందు ఉంటామంటూ ముందుకు తీసుకొచ్చి ఎప్పుడైనా ఏ కార్యక్రమం చేసినా మేము కరాటేకు మంచి భోజనాలు ఏర్పాటు చేయడం చాలా హర్షణీయం. దాదాపు 2000 2004లో మేము ఇక్కడ రాష్ట్ర స్థాయి కరాటే పోటీ పెట్టాము. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఏ కరాటే ఎక్కడ టోర్నమెంట్ నిర్వహించినా అటువంటి భోజనాలు ఏర్పాటు చేయలే. కానీ మన VEMULAWADAలో ఇప్పటి వరకు శాశ్వతంగా నిలిచిపోయింది ఏంటంటే మంచి భోజనాలు చేసి ఏర్పాటు చేసిరని. అదే ఎవరు కొండదేవ అన్నగారే ఇప్పుడు కూడా గుర్తు చేస్తారు అందరు ఆ భోజనాలు. ప్రతిసారి కూడా ఇన్స్టిట్యూట్స్ కొన్న మేము ఇక్కడ నుంచి 300 మంది ఈ గ్రామీణ ప్రాంతాల నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. వాస్తవానికైతే ఆ రోజు లాస్ట్ ఇయర్ మేము మార్చిలో చేశాము. అప్పుడు 2003లో అప్పుడు అన్ని మ్యారేజ్ సీజన్స్. పిల్లలు ఏమంటారంటే దాదాపు లేదు లేదు మేము మ్యారేజ్కి వెళ్ళాం, మేము కరాటే టోర్నమెంట్కి వెళ్తామని.
ప్రోగ్రాం చూసి చాలా సంతోషపడడం జరిగింది. మరి ముఖ్యంగా మన్నన్ దాదాపుగా 2004 సంవత్సరంలో ఇక్కడ ఒక ప్రోగ్రాం పెడదామంటే అప్పుడు కోల శ్రీనివాస్ గారు ఉండి, అన్న మాకు ఈ ప్రోగ్రాం పెట్టాలనుకుంటాం కానీ మరి ఆర్థికంగా మాకు కొంత ఎట్లా చేద్దామంటే ఏం కాదు మీరు ముందుకెళ్ళండి అని అన్నాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఈరోజు మన్నను అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా స్పోర్ట్స్ మరి ఒకినో కరాటే మార్షల్ ఆర్ట్స్ మరి జనరల్ సెక్రటరీగా మరి ఈరోజు రాష్ట్రంలో స్పోర్ట్స్లో ఈరోజు స్టేట్లో నెంబర్ 1గా ఒక వైస్ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమాన్ని మరి సుమారు ఒక 10,000 మందికి శిక్షణ ఇవ్వడం జరిగిందని వారు చెప్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి నెల నాకు ఇస్తుంటారు. అంటే ఇటువంటి కార్యక్రమాలు కానీ మా కాపు సంఘం కానీ ఇప్పుడు బీసీ సాధికార సంఘం కానీ ఇవన్నిటి కోసం అని అంటే ప్రతి పిల్లలు కూడా ఏంటంటే తల్లిదండ్రి మీద ఆధారపడుతుంటారు, లేకపోతే వాళ్ళు వాళ్ళు డెవలప్ అవుతుంటారు. కానీ ఈరోజు నేను ఎంతో అదృష్టవంతుని. ఎందుకంటే కష్టపడి ఒక బిల్డర్గా hyderabadలో కానీ ఇక్కడ కానీ చాలా బిల్డింగ్స్ కట్టించినాము, ఒక బిల్డర్గా సెటిల్ అయిపోయినాం. తర్వాత మంచి మూమెంట్లో కూడా కమ్యూనిటీలో పుట్టినాను, కమ్యూనిటీ కోసం చేయాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమాలు చేస్తున్నాను. ఒక ఆదర్శంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఎందుకంటే దేవన్న పుట్టిన నుంచి ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు మరి అనేది కూడా అందరు చూస్తుంటారు. మరి నేను కూడా అప్పుడు ప్రజారాజ్యం వచ్చినప్పుడు కూడా ఎమ్మెల్యే కూడా చేయాలని చాలామంది ఒత్తిడితో కూడా నేను ముందుకు వచ్చినాను. మరి ఆ రోజు టికెట్ రాకుండా ఇండిపెండెంట్ పోటీ చేశాను. దాని తర్వాత కూడా మళ్ళీ కమ్యూనిటీలోనే ముందుకు వెళ్ళిపోయినాను. ఈరోజు వరల్డ్ వైడ్గా సుమారు ఒక 20 కోట్ల మంది ఈరోజు కాపులు ఉంటారు. దానిలో కొండదేవన్న అంటే ఆ వేములవాడ ఒక మున్నూరు కాపు ముద్దు బిడ్డగా నన్ను గుర్తించే స్థాయిలో ఈరోజు నేను ఉన్నానంటే నేను ఇక్కడ.